ఆకలి బాగా అవుతుంది. ఫ్రిడ్జ్లో ఏమైనా పండ్లు ఏమైనా ఉన్నాయా మరి? అవి కూడా ఏం లేవుగా. పైన మామిడికాయ ఉన్నది, సగం కోసి ఉన్నది. ఇదంతా తిందాం. ఉప్పు కారం పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. అరే ఉప్పు కారం ఉన్నది, ఐదు ఎన్ని ఉన్నాయి ఇక. సరే సరే, ఇది కూర్చొని మంచిగా తింటే ఇక. అమ్మయ్యా, కడుపు నింపుకున్నాం అనుకో ఓ పని అయిపోతుంది ఇక. ఇట్లా కోసేయాలి మంచిగా పండుకాయ. ఈ కాయను కోసుకొని తింటే ఏమన్నా ఉంటుందా? దీనికి ఇంత ఉప్పు వేద్దాం, లేకపోతే దీన్ని డిజైన్ డిజైన్ కడిగిద్దాం కొంచెం. ఉప్పు ఇంకా కారం చల్లుకుంటే దానికి ఇంకా ఇంకా సూపర్ ఉంటుంది. వెరీ
Wow!
గట్టిగా చూస్తాను నోరు.
అయ్యో ఏందండి, ఏం చేస్తారు మీరు?
మామిడికాయ తింటాను.
అయ్యో పిల్లల కోసం అని తెచ్చిపెట్టినాం కదా.
ఇంకా లేవా ఫ్రిడ్జ్లా?
పిల్లలు తినేటి మీరు తింటారా అండి గట్లా?
సూపర్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి అలా. ఇంకా తినుకో నువ్వు కావాలంటే. నాది అంటావు
పిల్లలకు తెచ్చినవి పిల్లలే తినాలండి, మనం కాదు. ఎండాకాలం పాపం పిల్లలు రోజు చల్లగా రోజుకొకటి తింటారని తీసుకొస్తే మీరు తింటారు లేదండి.
వస్తున్నాయి. ఆగు, కడుపు నింపుకోవాలి. ఆగు, మన అంత
ఇక చాలు తిన్న కాడికి ఆడబెట్టుకోండి, ఇక పిల్లలకు ఆడబెట్టుకోండి.
మామిడికాయ కూడా ప్రశాంతంగా తింటలేదు.
ఆ, పిల్లల కోసం అని తెస్తే మీరు తింటారు ఏమైనా.
మామిడికాయ కూడా మామిడికాయ కూడా ప్రశాంతంగా తింటలేదు.
ఆ, సరే. ఇది లేండి కదా, నేను తింటా. అబ్బా, మంచిగా ఉంటాయి మామిడికాయలు, మస్తు ఉంటాయి. అని తినమన్నాడు కదా, తింటే ఇక. ఈడ పెట్టిండు కదా, దీన్నే తిందాం. బా ఉప్పు కారం కలిపి పెట్టింది, ఎంత మంచిగా ఉన్నాయి చూడడానికి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి. బా మస్తున్నాయి.
ఏం చేస్తాను?
మీరే కదా అండి అందుకే తినమన్నా తింటాను
నేను నేను తింటేనేమో పిల్లలు తినాలి, వాళ్ళు తినాలి, వీళ్ళు తినాలి అని అంటావు. నువ్వు మాత్రం దొంగతనంగా నేను లేనప్పుడు చూసి మంచిగా తింటాను.
అన్నగానే మీరు తినమన్నారు కదా అందుకే తింటున్నా.
నేను నేను తినమన్నప్పుడు నన్ను తినకుండా ఎందుకు ఉంచినావు మరి? నేను తినేటప్పుడు నన్ను ఎందుకు అన్నావు? నువ్వు తింటే అప్పుడు కూడా తింటే పో.
మస్తున్నాయండి, తింటారా? రెడీ చేయమంటారా?
తినేటప్పుడు ఇంట్రెస్ట్ అంతా పోయింది, ఇక ఇంకేడా తింటే నాకేం అవసరం లేదు.
సరే ఇక ఉంచుతుంది అండి, పిల్లలకే ఉంచు.
అలా పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు, పిల్లలకి అంటావు మళ్ళా మళ్ళీ అంటావు నువ్వు తింటావు.
సరే పిల్లలకే ఉంచుతుంది అండి.
ఉమ్.
ఏమండి ఏం చేస్తారండి?
ఆ, ఏం లేదు, ఇగో సెల్లు చూస్తాను, ఖాళీ ఉన్నా అయితే.
అయితే ఈరోజు మార్నింగ్ మా వదిన వస్తామన్నారండి.
మీ అన్న వదిన వస్తానరా?
ఒక కూల్ డ్రింక్ తీసుకొద్దామా అండి?
చుట్టాలు ఎవరైనా ఇంటికి వస్తే టీ పోస్తారు వేడిగా, నువ్వు కూల్ డ్రింక్ తీసుకురా అంటావు.
కరెక్టే టీయే పోస్తారు కానీ ఎండ చూడండి ఎంత బాగా కొడుతుంది. ఈ ఎండకు టీ పోతే మొత్తం కడుపులంతా వేడిగా ఉండదా అండి? అందుకనే కూల్ డ్రింక్ తీసుకురమ్మంటాను.
అవునా, సరే వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొస్తుంది, ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడే మస్తు ఎండ కొడుతుంది, ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా బాగా ఎండ కొడుతుంది. ఇప్పుడు పోయి తీసుకొస్తే వాళ్ళు వచ్చుడుతోనే పోతే కొంచెం వాళ్ళ కడుపులో చల్లగా ఉంటుంది. వాళ్ళు వచ్చినాక నువ్వే నువ్వే తీసుకొచ్చేసరికి ఒక అర్ధ గంట పడుతుంది. ఇక వాళ్ళు వచ్చి నువ్వు తీసుకొచ్చినాక వాళ్ళు తాగితే వాళ్ళు మొత్తం అప్పటికే అలసిపోయి ఉంటారు. ఇక నువ్వు తీసుకొచ్చేసరికి వాళ్ళు పడుకుంటానని అంటారు.
అట్లా అంటావా? సరే మరి నేను పోయి తీసుకొస్తుంది.
తీసుకురా.
బండి తీసుకోపోతే ఎండ బాగా కొడుతుంది. కూల్ డ్రింక్ ఏమన్నదిగా, కూల్ డ్రింక్ అయితే తీసుకొస్తాను. మరి ఫ్రిడ్జ్లో పెడతా, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఆమె చెప్తా, సరేనా? వందనా,
ఆ,
నువ్వు కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినా, మీ అన్న వాళ్ళు వస్తే పోయి, సరేనా?
ఓకే అండి. అబ్బాయి ఎండ బాగా కొడుతుంది, బాగా దూపు అవుతుంది. చల్లగా ఏమన్నా తాగు, కూలింగ్ తెచ్చినా అన్నాడు కదా, తాగుతా ఉండా. లేడు కదా. అబ్బా తీసుకొచ్చింది. అబ్బా మస్తుంది కూలింగ్. కొంచెం ఫస్ట్ కింద పోద్దాం. అబ్బా చల్లగా ఉన్నది, ఇంకొంచెం తాగుతా. అబ్బా కడుపులో చల్లగా ఉన్నది మంచిగా.
మస్తు కడుపులో అయితే చల్లగా ఉంది.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
సంజనా, అరే సప్పులేగా ఎటు పోయింది? ఇలా అన్న కోసం కూల్ డ్రింక్ తీసుకొచ్చినాం, ఎండలు బాగా కొడతాను. అలా వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏమో, మనం తాగనే తాగుదాం, కొంచెం తాగితే ఏ పడుతుంది కదా. అరే కూల్ డ్రింక్ ఇంతే వచ్చిందా లేకపోతే తాగిరు ఎవరన్నా? ఏమో కడుపు అదే టైము మనకు తాగుదాం.
A few moments later.
అబ్బా ఏమన్నా అబ్బా మేము కూడా వచ్చింది.
<laughs> Yeah, boy.
Wait a minute. Who are you?
అబ్బో బాగా తాగుతూ ఏర్పడుతుంది, బాగా తాగాలి. ఇక్కడ పెట్టేసి ఏం తెలియనట్టు నా పని నేను చేసుకుంటా, లేకపోతే మళ్ళీ నువ్వే తాగినావు అంతే. నా పని కూడా పనుకుంటా.
అబ్బా మళ్ళీ దూపు అవుతుంది, మళ్ళీ కొంచెం కూల్ డ్రింక్ తాగేస్తా. నేనైతే లేరు కదా, లేరు అయితే వేయండు. ఈ ఎండాకాలం కాబట్టి కడుపులకు అన్నమే పోతలేదు, కూల్ డ్రింక్లే పోతుంది. నేను అప్పుడు ఇంతే కూల్ డ్రింక్ తాగినా కదా,
रुको जरा, सबर करो।
నేనే తాగొచ్చు, ఇంకెవరు తాగుతారు. ఇంతే తాగిన అనుకున్నా కానీ నోట్లో పోసేసరికి బాగా పోయినట్టుందిలే. మళ్ళీ కొంచెం తాగుదాం.
<laughs> Yeah, boy.
మంచిది చల్లగా చాలా బాగా తాగుతాం, మళ్ళీ గుర్తుపడతాడు. మీకు మీ అన్న వదిన కోసం అన్ను నువ్వే తాగుతానని అంటాడు. ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నా మళ్ళీ నా పనికి నేను.
కొంచెం సంతం మళ్ళీ కొంచెం తాగుతాం, బాగా ఎండ కొడుతుంది. అరే మళ్ళా కీడ దాకా వచ్చింది, ఇంత ఉంది తాగినా ఏర్పడతలేదు మరి ఈ నాకు ఏర్పడుతుంది ఏమన్నా?
అయ్యో మీరు తాగుతాను ఏంటండి?
మనకి కదా ఇది.
మా అన్నను మా వదిన వస్తారని చెప్పిన
అయ్యో కరెక్ట్, ఎండలు బాగా కొడతాను కొంచెం తాగిన, నువ్వు కూడా కొంచెం తాగు.
నాకేం అర్థండి.
మరి ఇది కొంచెం ఉడిసినట్టుంది, నువ్వు ఇది అయినా
ఏ నేను తాగలేదండి, నేను తాగలే.
అవునా? సరే ఇలా పెడుతుంది, మీ అన్నోళ్ళు వచ్చినాక మీ అన్నోళ్ళకి ఇద్దాం, ఓకేనా?
ఇక మొత్తం తాగేటట్టున్నావు కదా కొంచెం.
ఏ తాగను, కొంచెం కొంచెం ఎండలు బాగా కొడతాను, కొంచెం తాగను.
సరే ఇక అందులో పెట్టండి, ఇక మళ్ళీ తాగండి.
సరే.
అయ్యో కరెంట్ పోయింది కదా, కూర్చుందామని అత్తే. అబ్బా ఈ ఫ్యాన్ ఉన్నది కదా, ఈ ఛార్జింగ్ ఫ్యాన్ పెట్టుకొని కూర్చుంటే కాసేపు.
ఏ నాకు బాగా ఉడకపోతుంది కానీ ఇంట్లో నేను కూర్చున్నా.
అబ్బా చల్లగా వస్తుంది.
ఏ ఫ్యాన్ ఫ్యాన్ పెట్టుకో, ఉడుకుతాను
అబ్బా నేను కరెంట్ పోయిందండి, ఇప్పుడే తెచ్చుకున్నా కదా.
ఉడుకుతాను నేను ఇటు తెచ్చుకుంటే.
అయ్యో
ప్లీజ్ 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 ప్లీజ్
అందరూ ఒక నిమిషం, ఒకసారి నాకే, ఒకసారి ఒకసారి
బాగా ఉడుకుతాను. ఒకసారి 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 చల్ల.
అబ్బా ఒకసారి ఒకసారి.
ఈ హై కరెంట్ ఎందుకు ఇట్లా తయారైంది? అబ్బా ఒకసారి ఒకసారి ఒకసారి.
కరెంట్ వచ్చినట్టుందండి.
అబ్బా వచ్చిందా?
వచ్చింది. ఫ్యాన్ ఎత్తా.
అయ్యే కొంచెం ఉడుకుతాను, బాగా ఉడుకుతాను కొంచెం ఎక్కువ.
అయ్యో అది కూడా ఛార్జింగ్ అయిపోయిందా అండి?
ఇంకా అయ్యో ఇది అయిపోయింది, కరెక్ట్ టైంకి ఇది అయిపోయింది. ఛార్జింగ్ పెట్టుకో.
అయ్యో నేను ఛార్జింగ్ అన్న పెట్టాలి.
ఇక్కడ కూర్చో, ఇక ఫ్యాన్.
అబ్బా కొద్దిసేపు గాలి కూర్చున్నాక పోయి పెడదాన్ని.
కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో.
అబ్బా చల్లగా వస్తుంది.
సరే
ఈ ఫ్యాన్ గాలే వస్తలేదు, ఏం తిరుగుడు తిరుగుతుంది ఈ ఫ్యాన్. ఛీ గాలే వస్తలేదు ఆ ఫ్యాన్.
సమ్మర్ తోటి కష్టాలు బాగుంటాయి.
అబ్బా నేను వాటర్ అన్న తాగుతా. అబ్బా అబ్బా చల్లగా ఉంది, చల్లగా వస్తుంది. అబ్బా
ఓ ఏం చేస్తాను ఏం చేస్తాను? ఇంకా ఫ్రిడ్జ్ డోర్ కాడేమో చెప్తుంది. ఏం చేస్తాను సంజయ్, ఏం చేస్తాను?
ఏం లేదండి, వాటర్ తాగుదామని వచ్చినాం. వచ్చేసరికి ఏ చల్లగా వస్తుందండి.
నువ్వు మరి రెండు మూడు సార్లు డోర్ ఓపెన్ చేసుకుంటూ పెడతాను.
వాటర్ తాగుదామని వచ్చేసరికి మంచిగా ఇట్లా ఓపెన్ చేసేసరికి చల్లగా వస్తుంది.
గట్ల ఫ్రిడ్జ్ డోరు గట్ల రెండు రెండు మూడు సార్లు ఓపెన్ చేసి నాలుగైదు సార్లు ఓపెన్ చేస్తే ఫ్రిడ్జ్ ఖరాబ్ అవుతుంది. ఇక కూలర్ అన్న వేసుకో ఇంట్లో పోయి, ఇక ఫ్యాన్ అన్న వేసుకో, లేకపోతే ఇంత పెట్టిన ఛార్జింగ్ ఆ దాంట్లో పెట్టుకొని అదన్నా కూర్చోపో, అట్టే అది ఖరాబ్ చేయకు.
ఖరాబ్ అవుతుందా?
మరి కాదా ఊరికే డోర్ ఓపెన్ చేసి పెడతా అంటే
సరేగా ఫ్యాన్ అన్నీ వేసుకొని కూర్చుంటే ఇక.
వేసుకోపో, ఫ్యాన్ వేసుకొని మంచిగా కూర్చో, చల్ల కూర్చో.
సరే అండి. ఏమండి ఎండ బాగా కొడుతుంది, మస్తు ఉడకపోతుంది.
అవును బాగా కొడతాను. ఏం చేద్దాం అంటావు?
ఏమన్నా చల్ల చల్లగా తినబుద్ధి అవుతుంది, ఒక ఐస్ క్రీమ్ తీసుకొస్తారా అండి?
అప్పుడే చెప్తా అయిపో కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎండకు ఇంత ఎండకు.
అప్పుడెప్పుడండి?
అప్పుడు కూల్ డ్రింక్ తీసుకొచ్చినాం, మీ అన్నలో కూల్ డ్రింక్ తీసుకొచ్చినప్పుడు చెప్తా అయిపో కదా.
అయ్యో అప్పుడు ఏం గుర్తులేదండి.
ఇప్పుడు
అప్పుడు కొంచెం చల్ల చల్లగానే ఉంది కానీ అప్పుడు ఎండనే కొట్టింది కానీ ఎందుకు తీ అనుకున్నా కానీ
ఇప్పుడు మళ్ళీ ఎండకంటే ఎంత ఘోరం.
అబ్బో ఒక్కసారి.
సరే ఇక నీకోసం నేను వంటాను కాబట్టి నేను పోయేది.
సరే అండి, తొందరగా ఇంకా వస్తలేరుగా.
నువ్వు వచ్చిన తెచ్చిన కూల్ డ్రింక్ ఉన్నాయి, ఐస్ క్రీమ్ ఏమన్నా ఒక రెండు తీసుకొచ్చిన, షేర్ ఒకటి తీసుకొచ్చిన, కొంచెం కూర్చొని తిందామా ఇక.
తెచ్చిందండి.
నీకోటి
అబ్బా చల్లగా ఉందా అండి?
ఏ సూపర్ చల్లగా ఉన్నది.
ఇది ఏం ఐస్ క్రీమ్ అండి?
ఏమో ఇక వాటర్ స్కాచ్ అట, వాటర్ స్కాచ్. స్పూన్ తీసుకో, మెల్లగా నేను డ్రెస్లో మీద వారేసుకున్నావు ఎంత.
ఛీ.
ఏమో నీకు ఒకటి తెలుసా, చిన్నప్పుడు మనం ఐస్ క్రీమ్ తిన్నట్లయితే.
వాడే తెలుసా, కానీ మంచిగా తింటాం.
ఇగో ఇది కూడా నాకండి.
ఇదే ఇదే చిన్నప్పుడు ఇట్లే ఇష్టం నేను.
మంచిగా ఉందండి చల్లగా.
దీనికన్నా టేస్ట్ ఇదే మంచిగా ఉండే. నిజంగా ఆ టేస్ట్ మంచిగా ఉంటుంది.
మంచిగా ఉన్నదండి, కడుపులో చల్లగా ఉంది.
ఎండాకాలం పూట ఇట్లా మంచిగా ఐస్ క్రీమ్ తింటే చల్లగా ఉంటుంది కడుపు.
ఐస్ క్రీమ్ చల్లగా ఉంది ఎండలో.